ఈ వీడియోలో యూదా రాజ్యాన్ని పరిపాలించిన రాణి అతల్యా అనే స్త్రీని గురించి మనం తెలుసుకుందామా? యూదా రాజ్యాన్ని ఎంతో మంది రాజులు పరిపాలించారు. అలాగే యూదా రాజ్యాన్ని ఒక రాణి కూడా పరిపాలించారు. ఆమె మరెవరో కాదు, ఆమె పేరు అతల్యా. ఆమె ఇశ్రాయేలు రాజైన అహాబు మరియు యెజెబెలు కుమార్తె. అతల్యా యూదా రాజైన యెహోరామును పెళ్లి చేసుకున్నారు. ఆ తరువాత వీరిద్దరి కలయిక ద్వారా అహజ్యా అనే కుమారుడు పుడితే అహజ్యా యూదా రాజ్యానికి రాజు అవుతాడు. అహజ్యా చనిపోయిన తరువాత అతల్యా యూదా రాజ్యాన్ని దాదాపు ఆరు సంవత్సరములు పరిపాలించింది. తన అధికారం కోసం ఆమె తన సొంత వారిని సైతం చంపించేసింది. కానీ దేవుడు బాలుడైన యోవాషుని కాపాడారు. అలా యాజకుడైన యెహోయాదా యోవాషుని రాజుగా ప్రకటించారు. ఆ తరువాత అతల్యా పట్టుబడి చంపించబడింది. ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, ఒక వ్యక్తి గనుక అన్యాయం చేసి పైకి వచ్చినా తన విజయం ఎంతో కాలం నిలబడదు. అతల్యా చేసిన అన్యాయానికి దేవుడు తగినటువంటి శిక్ష వేశారు. అలాగే మన జీవితంలో చాలా మంది చాలా అన్యాయం చేసే ఉంటారు. మనం వాళ్ళని తలుచుకొని బాధపడిపోయి ఏదో కక్ష సాధించాలని ఏవేవో చేయకుండా సైలెంట్ గా ఉంటే చాలు, దేవుడు తగిన సమయంలో ఎవరికి ఏ రిజల్ట్ ఇవ్వాలో ఆయనే చూసుకుంటారు.